Welcome to A R K Telugu News. Rise Indian Political Research and Analysis అనే సర్వే సంస్థ లోక్సభ స్థానాలపై మరియు అసెంబ్లీ స్థానాలపై సర్వే నిర్వహించింది. మొదటగా లోక్సభ స్థానాలపై సర్వే నిర్వహించింది. ఆ సర్వేను ఒకసారి చూద్దాం. మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు గాను వైఎస్ఆర్సిపి ఏడు నుంచి ఎనిమిది లోక్సభ స్థానాలు గెలిచే అవకాశం ఉందని, అలాగే tdp జనసేన కూటమి పదిహేడు నుంచి పద్దెనిమిది సీట్లు గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే తెలియజేసింది. ఒకసారి ఏ ఏ నియోజకవర్గాలు గెలుస్తుందో ఒకసారి చూద్దాం. శ్రీకాకుళం నియోజకవర్గం నుండి తెలుగుదేశం కూటమి, విజయనగరం తెలుగుదేశం కూటమి, అరకులోయ వైఎస్ఆర్సిపి, విశాఖపట్నం తెలుగుదేశం కూటమి, అనకాపల్లి క్లోజ్ కాంటెస్ట్ అంటే హోరాహోరీగా ఉంటుంది, Rajahmundry B J P, Kakinada Janasena, Amalapuram T D P, Narsapuram B J P, Eluru Y C P ఎడ్జ్లో ఉంది, మచిలీపట్నం జనసేన ఎడ్జ్లో ఉంది, Vijayawada T D P, Bapatla T D P, Guntur T D P, Narasaraopet T D P, Ongole హోరాహోరీ, Nellore T D P, Tirupati Y S R C P, Anantapur T D P, Hindupur T D P, Kurnool Y S R C P, Nandyal Y S R C P, Chittoor T D P, Kadapa Y S R C P గెలిచే అవకాశం ఉన్నట్లు ఈ సర్వే తెలియజేసింది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియోని మరికొంతమందికి యూట్యూబ్ చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.